పలుకలేని మనిషి పనిలో పాట నేర్చినాడు, ఆ మాటనే మధుర సంగీతముగా కూర్చినాడు. పలుకలేని మనిషి, పలుకలేని మనిషి పనిలో పాట నేర్చినాడు, ఆ మాటనే మధుర సంగీతముగా కూర్చినాడు. పలుకలేని మనిషి. ఉరుముల మెరుపుల చప్పుడు కురివి దద్దరిల్లగా, వాన కురిసి వెలిసినంక నెమలి నాట్యమాడగా, వెలుగు కండ్ల వేగులయ్యి పక్షులు మేల్కొల్పగా, వేదములే నాదములై ప్రకృతినే పాడగా, కుహు కుహు కోయిలమ్మ కమ్మనైన పాటలై, కొండదార జలపాతం గుండె గొంతు సరిగమలై. పలుకలేని మనిషి, పలుకలేని మనిషి పనిలో పాట నేర్చినాడు, మాటనే మధుర సంగీతముగా కూర్చినాడు. పలుకలేని మనిషి. ఆదివాసి చేతిలోని వెదురు వేణువవ్వగా, పంచముని పనిముట్టుగా తోలు వాద్యమవ్వగా, నదుల గలగలలు వింటూ నాగరికత వెలియగా, వెన్నెల రాత్రులో మేల్కొని ప్రజలు చిందులేయగా, చెట్టు చెట్టు రాసుకుని చెలరేగిన నిప్పులలో, చెట్టు చెట్టు రాసుకుని చెలరేగిన నిప్పులలో, చెదిరినట్టి జీవులన్నీ చేరి గుసగుసలాడగా. పలుకలేని మనిషి, పలుకలేని మనిషి పనిలో పాట నేర్చినాడు, మాటనే మధుర సంగీతముగా కూర్చినాడు. పలుకలేని మనిషి. కర్రునాగలి ఘనతనే ధాన్య రాశి చరితగా, కుమ్మరి చక్రం తిరుగుతూ కాలగతిని మార్చగా, ఆర్యభట్టు సున్నకు మూలవాసే మూలము, ఆ గుండ్రని రూపమే గదడప్పుడోలు వాద్యము, ఏకుతార సంగీతం బ్రతుకు వీణ మీటినప్పుడు, తుమ్మకాయ గలగలలు గజ్జలయ్యి మ్రోగినప్పుడు. పలుకలేని మనిషి, పలుకలేని మనిషి పనిలో పాట నేర్చినాడు, మాటనే మధుర సంగీతముగా కూర్చినాడు. పలుకలేని మనిషి.
పక్షిలాగా పలుక నేర్చి, జంతువుల అరుపు నేర్చి, వింత వింత రాగాలను చాంతాడుల అల్ల నేర్చి, దంచి ఇసిరే పాట పాడి పాటను పనిలోన దించి, శ్రమనే గద రాగాలకు స్వరాలకు కన్న తల్లి. తుమ్మెద జుమ్మనే నాదం సన్నాయి మీటినప్పుడు, నింగి చుక్క చెమట చుక్క ఏకరీతి మెరిసినప్పుడు, పలుకలేని మనిషి, పలుకలేని మనిషి పనిలో పాట నేర్చినాడు, పాటనే మధుర సంగీతముగా కూర్చినాడు, పలుకలేని మనిషి. ఆధునిక పోకడలో చెవులు తోట్లు పడుతుంటే, అర్ధనగ్న నృత్యాలు వికారాలు పెడుతుంటే, జానపదుల రీతులను స్వాగతించి పలుకుదాం, లోహ పాదముల నుండి పాట ముక్తి కోరుదాం, పాడుదాం పని పాటల సంస్కృతినే పాడుదాం, పాడుదాం పని పాటల సంస్కృతినే పాడుదాం, శ్రమ విముక్తి సాధనకు గజ్జగట్టి ఆడుదాం, శ్రమ విముక్తి సాధనకు గచ్చగట్టి ఆడుదాం, శ్రమ విముక్తి సాధనకు గచ్చగట్టి ఆడుదాం. అట్లనే మరొక పాట. నేను అంటే ఇక్కడికి స్వయాన వాళ్ళు రాసిన రచయితలనే పిలిచారు. ఇది మిత్ర రాసిన పాట. తెలంగాణ ఉద్యమంలో ప్రముఖంగా ప్రసిద్ధి పొందిన ఆడుదాం డప్పుల్లా చెలో ధూమ్ధాం పల్లె పల్లె నా పల్లేర్లు మొలిసే ఈ పాట రచయిత పైన ఇదే విశ్వవిద్యాలయంలో నేను పరిశోధన చేస్తున్న పరిశోధకురాలిని.